హాయ్ అండి మీ అందరికీ, ముందుగా మీ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మా బుడ్డ మీద సెలబ్రేషన్ లాగా బేన్ అరిచేసింది. ఓకేనండి, ఇంకా ఈరోజు మాత్రం వీడియో చాలా బాగుండిపోతుంది. ఏంటంటే ఇంకా భార్య భర్త ఇద్దరం కలిసి నేను పనికి వెళ్తే నేను ఎలా పని చేసుకుంటానా అంటే చాలా మంది నాని ఏ పని చేస్తానని చెప్పేసి చాలా మంది డౌట్ ఉంటుంది కండి. అందుకని చెప్పేసి ఈరోజు నా పని నా నా పని చూపిపోతున్నాను. అలానే రాజు వచ్చేసి ఇద్దరు పిల్లల్ని పెట్టుకుంటూ రాజకుమారి ఇంక ఇంట్లో పనులు ఎలా చేసుకునిద్ది, ఇద్దరు భార్య భర్తలు ఇద్దరం కలిసి ఇంకా అక్కడ ఇక్కడ ఎలా పనులు చేసుకుంటాం అని చెప్పేసి ఈరోజు వీడియో మాత్రం చాలా బాగుండిపోతుంది. ఈ విషయం పక్కన పెట్టేస్తే ఇంకా సంక్రాంతి సంబరాలు అని చెప్పేసి మా పల్లెటూరులో అయితే సెలబ్రేషన్ చాలా బాగా జరుగుతాయి ఈ సంవత్సరం. ఇంకా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అని చెప్పేసి ఇంకా మన పల్లెటూరులో సంక్రాంతి సంబరాలు అయితే చాలా బాగా చేస్తారండి. మీరు మాత్రం మర్చిపోకాకండి. మీరు మాత్రం కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇంకా నేను ఏ ఛానల్లో పోస్ట్ చేస్తానో తెలియని ఈ వీడియో ఇంకా ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం అయితే ఇంకా మా ఊర్లో సంక్రాంతి సంబరాలు చాలా బాగా జరుగుతాయి. భోగి కానీ కనుమ కానీ సంక్రాంతి కానీ సంబరాలు చాలా బాగా జరుగుతాయి. ఆటపాటలతో అసలు చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా ముగ్గులు పోటీలు, అలానే సైకిల్ పోటీలు అని, బైక్ పోటీలు అని, అలానే కబడ్డీలు అని చాలా చాలా బాగా జరుగుతాయి అండి.
అప్పుడు మాకు సంక్రాంతి గిఫ్ట్ కూడా ఇచ్చాడండి మా ప్రెసిడెంట్ గారు అయితే.
అవును, నాకు గిఫ్ట్ కూడా వచ్చింది పోయిన సంవత్సరం ఆ రెండు వేల ఇరవై మూడులో. ఇంకా సంక్రాంతి సంబరాలు అని చెప్పేసి సిరీస్ ఇంకా వీడియోస్ మీకు వరుసగా వస్తూ ఉంటాయి. రాజకుమారి క్యారేజ్ పెట్టావా? త్వరగా పని టైం అయింది, నాన్నొచ్చాడు, సాధుబాబు కూడా వస్తున్నాడుగా. రా రా తొందర రా రా, కండి కండి టైం అయిపోయింది చాలా, జాగ్రత్త మరి.
బండి వేసుకోమాట్లా
బండి మా నాన్న బండి ఎక్కిపోతున్నాను, కారు మంచిగా. కానీ నేను మా బాబాయ్ మహేంద్ర నలుగురు కలిసి వెళ్తున్నాం. కానీ పిల్లలు పెట్టుకున్న జాగ్రత్త. చెప్పులు మా
ఇప్పుడు వేసుకొచ్చావా ఇంటికాడ నుంచి?
మానేస్తున్నాడు చెప్పులు నాయే, ఇంకో జత అనుకున్నాడా? జాగ్రత్త.
జాగ్రత్త బండి. ఏం తిన్నావే? ఓకేనండి, సాస్ బాబుకి అయితే ఇంక ఇప్పుడే పాలు కాబట్టి తాపానండి. ఇంకా ఇల్లు మొత్తం అయితే చూడండి పాలు ఎలా పారపోసాడో. అందుకని చెప్పేసి ఇల్లు మొత్తం తుడుద్దాము. కిచెన్ అంతా కిచెన్ కూడా సర్దేసుకున్నానండి. ఇంక ఇదంతా తుడిచేయాలి, లైజాలు వేసి లైజాలు వేసి శుభ్రంగా తుడిచేసి సాస్ బాబుని నేను స్నానం చేయించి నిద్రపుచ్చాలి.
నా భార్య ఏమో ఇంట్లో పని చేసుకుంటే నేనేమో పని కాడికి వచ్చేసానండి. ఈరోజు పని వచ్చేసి ఏంటంటే పెద్ద గునాది తీసారండి. ఈ గునాది తీసారంటే ఈ గునాది వచ్చేసి ఇంకా పారిగొడకండి. ఇంత పెద్ద గునాది ఎందుకు తీసారు నాని అని మీరు అడగవచ్చు. ఎందుకంటే ఇంకా ఇంత పెద్ద గునాది ఎందుకు తీసారంటే ఇంకా ఈ గునాది కింద ఇంత ముందు పాత బిల్డింగ్ ఓల్డ్ బిల్డింగ్ రాళ్ళు ఉన్నాయండి, పునాది రాళ్ళు. ఆ పునాది రాళ్ళు ఉన్నాయి. ఆ ఉన్న రాళ్ళు ఏమో ఉంచకూడదంట సిద్ధ అని చెప్పాడు. అందుకని చెప్పేసి ఆ ఉన్నాయి ఇంకా పెద్ద క్రేన్తో ఇంకా కనీసం ఐదు అడుగులు గుంత తీపిచ్చి ఆ ఉన్న రాళ్ళు మొత్తం పైకి వేపించి మళ్ళీ కొత్తగా అయితే ఇంకా గునా తొక్కుతున్నమాట. ఇది చాలా కష్టం అండి, అసలు రిస్క్ కూడా. ఇంకా త్వర త్వరగా గునాది బూడిచేసి దాంట్లో ఏమో ఇంకా తర్వాత మాలు పోయాలి, సరేనా?
మూత తీసేసుకొని కొంచెం వేసుకుందామండి. ఇంకా పైన ఇంకా లైజాల్ అయితే ప్రస్తుతానికి ఇక్కడ పెట్టుకుందామండి. మళ్ళీ సాస్ బాబు కదిలిస్తున్నాడు. మొత్తం అయితే ఇంక తుడిచేస్తాను. ఇల్లు మొత్తం తుడిచి ఇంకా బయట కూడా తుడిచేయాలి. ముందైతే ఇల్లు తుడుస్తానండి, తర్వాత అయితే బయట తుడుస్తాను. పేస్ట్ తీసురా మరి ఇంట్లో.
అమ్మయ్య, గునాది సగం వరకు అయితే ఇంకా బూడ్చినట్టేనండి. ఇంకా రాళ్ళు మొత్తం ఇంకా ఉన్నాయన్నీ లోన్ వేసేసాము. ఇంకా మా బాబాయ్, మా నాన్న, నేను, మా తమ్ముడు అందరం రాళ్ళు వేసి వేసి గుంతలో అలసిపోయామాట. ఇంకా చివరిగా ఇంకా మూడు వరుసలు రాళ్ళు వేసాం కదా, తర్వాత తర్వాత దాంట్లో ఇంకా పొడి ఒక ఐదారు కట్టలు కలుపుకొని ఇంకా దాంట్లో పోసేసి నీళ్ళు పట్టాలి. బాగా పట్టిన తర్వాత బాగా బిగుసుకుపోయిద్ది. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకా రాళ్ళు ఆగు ఆ మట్టిలోనే చూసావా, ఆ మట్టిలో ఉన్న రాళ్ళు మొత్తం మా నాన్న తీస్తున్నాడు గడ్డపారతో. అవి తీసిన రాళ్ళు మళ్ళీ ఇంకా ఈసారి దారం కట్టి వరుసగా లాక్కుంటూ రావాలి. రాజీవ్ ఇంట్లో పనులు చేసేసుకుంటా ఉంది.
ఇంకా ఇంట్లో అయితే తుడిచానండి. మళ్ళీ సాజు పట్టి తిరుగుతాడని చెప్పేసి ఇంక ఇంట్లో అయితే మళ్ళీ తలిపేసాను.
రాళ్ళు మొత్తం ఇంతగా గుణాలు వేయడం మీకు చూపించాగండి. ఇంకా ఉన్న రాళ్ళు మొత్తం చిందరబందరగా ఉండే కదా, ఈ మళ్ళీ నేను కింద దిగి అన్నీ సరి చేసుకొని తర్వాత నాలుగు కట్టలు మాలు కలుపుకొని ఉన్న బుకిని పోస్తున్నాం అండి. బుకిన్ అంటే పొడి. ఆ పొడి పోసిన తర్వాత ఫుల్గా వాటర్ అలా పడితే ఇంకా దాంట్లోకి ఇంకా హోల్స్లోకి అనేది చెప్పేసి ఇంకా సిమెంటు అలానే ఇసుక రెండు కలిసి దాంట్లో పోయి బిగుసుకుపోయింది అన్నమాట. అప్పుడు గునాది అనేది గునాది అనేది ఇంకా బాగా స్ట్రాంగ్ అయిపోయింది. మేము అలా చేస్తూ ఉన్నాము. ఇంకా చివరికి అన్న టైం కూడా వస్తూ ఉంది. ఇంకా చాలా వరకు అయిపోయినట్టే. రాజ్యం ఇంట్లో పనులు చేసుకుంటూ అలానే పిల్లల్ని చూసుకుంటూ ఇంకా అలానే ఇంకా కిచెన్లో అలానే లోన హాల్లో బెడ్రూమ్లో మొత్తం తుడిచేసుకొని పంచులో చేస్తుందన్నమాట. ఇంకా ఏందని రాజీ కొంచెం చేస్తుంటే ఇంకా మీ నువ్వేం చాలా పని చూపిస్తున్నావు అనుకోకాకండి. ఇంకా రాజీ వచ్చేసి ఇంక పిల్లల్ని చూసుకుంటూ ఆ పని చేస్తుందిలేండి. ఇంకా చాలా వరకు మేము కూడా ఇంకా అయిపోయినట్టే. ఇంకా అన్నం దిగాలి. టైం వచ్చేసి పదకొండున్నర పన్నెండు మధ్యలో వస్తుంది. ఇంకా అలాగా వాటర్ మొత్తం ఇంకా బాగా పడతా ఉంటుంటే ఇంకా హోల్స్లోకి వెళ్ళిపోయి బాగా బిగుసిపోద్దండి. ఇంకా రాజీ ఏం వర్క్ చేస్తుందో చూడండి, సరేనా?
హాయ్, మా సార్ వీడియో తీస్తున్నాడండి. కిచెన్లో తుడుస్తున్నాను. కిచెన్లో తుడవడం అయిపోయిన తర్వాత తిడిదే కిచెన్లో అయిపోయిన తర్వాత పంచలో తుడవాలి.
ఏం కూర సాహస్?
ప ఆ
ఉప్పా చీయా కాదా?
తీయ ఆ ఇదిగో
చీయా చీయా కూర వండానంటండి. మెంతికూర పప్పు చేస్తే ముందే ఉప్ప అన్నాడు, తర్వాత చీయ అంటున్నాడు. ఇలా మొత్తం అయితే తుడిచేసుకోవాలి. హాయ్, స్కూల్ లేదా నీకు?
ఈ ఇదిగో.
ఇటు తిరుగు. అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తావా?
ఉ
సార్ని కాసేపు అమ్మ దగ్గర వదిలిపెట్టి వస్తానండి.
మహేంద్రా రా, భోజనం చేద్దాం, భోజనం టైం అయింది, మొహం కడుక్కొని రా. తమ్ముడు హాయ్ అవుతావా? హాయ్ చెప్పురా. ఏయ్ సిగ్గుపడు కాకరా. సరేనండి, ఇంకా శుభ్రంగా అయితే ఇంకా తొక్కేసి ఇంకొక వరుస వేసాము. ఇంకొక వరుస వేసిన తర్వాత దీని లెవెల్ కట్టిన తర్వాత ఇంకా పైన బెల్ట్ పోసి ఇంకా గోడ కట్టడమే. హాయ్ చెప్పురా, ఏం పేరురా? ఈ అబ్బాయిదేనండి ఇల్లు, చాలా బాగుంది కదా. ఇంకా మన తర్వాత భోజనం చేద్దాం. హాయ్ చెప్పు. హాయ్.
ఇంకా మొత్తం అయితే తుడిచేసానండి, మా సాస్ బాబు హెల్ప్ చేశాడు. ఇలా మొత్తం తుడిచిన తర్వాత ఇంక బయట ఫ్యాన్ లేదు కదా, ఈ గాలికి ఆరిద్ది. ఇంకా ట్రాళ్ళు అండి అండి ఇంకా ట్రాళ్ళు కూడా ఏరేమన్నాడు బావ. ట్రాళ్ళు మొత్తం ఏరేస్తే మన పూల మొక్కలు కానీ కూరగాయ మొక్కలు కానీ వేసుకోవడానికి బాగుండిద్ది. ఓకేనండి, బండ్లు మొత్తం అయితే తుడిచేసాను కదా. సాస్ బాబు ఏమో దూబెట్టమని ఏడుస్తున్నాడు. ఇంకా బావేమో ఇంకా రాజీ ఈ వారం అయితే పనికి వెళ్తున్నాను కదా, గ్రీన్ మ్యాట్ తీసుకొస్తాను నేను వచ్చేలేకే. ఇంకా గ్రీన్ మ్యాట్ తెచ్చుకునే లేకే మొత్తం అయితే శుభ్రం చేసుకో. ఈ అంచుపక్కల అయితే చెట్లు అదిగో ముళ్ళ కంప అవన్నీ ఉన్నాయి కదండి. ఇంకా పెద్ద పెద్ద రాళ్ళు మొత్తం తీసేసి ఇంక చెట్లు కూడా తీసేస్తే బాగా గ్రీన్ మ్యాట్ కట్టడానికి సింపుల్గా ఉండిద్ది. మనం కూరగాయ మొక్కలైనా ఇంకా పూల మొక్కలైనా ఇంకా నాటుకోవాలంటే ఇంకా ఇవన్నీ పోవాలి కదా, రాళ్ళు మొత్తం మొత్తం వేరేది ఇక ముళ్ళులు ఇలా మొత్తం తీసి ఇంకా బాగా గ్రీన్ మ్యాట్ తెచ్చి మొత్తం శుభ్రం చేసుకుంటే సింపుల్గా కట్టేసుకొని సింపుల్గా అయితే నాటుకోవచ్చు. ఇదిగోండి నానా దా నీటి పోతున్నారా?
ఆ ఆ
దా.
ఆ
ఓకేనండి, సాస్ బాబు ఏమో వీడియో తీస్తూ ఉన్నాడు. కింద చూపి, కిందకి కిందకి ఇటు చూపి, ఇట్లా చూపియాలి. ఈ రాళ్ళు మొత్తం ఉన్నాయి కదా, నువ్వు కూడా ఏరి రాళ్ళు ఏరు, రాళ్ళు ఏరు. అయ్యో రాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు తీసేయి. అయ్యో రాళ్ళు తీ తీయమ్మా. ఇదిగోండి, ఇగో రాళ్ళు అన్నీ ఇలా వేయాలి.
తీయమ్మా.
ఇగో బకెట్లో వేస్తే నాన్న వచ్చాక కూరగాయలు నీకు మళ్ళీ ఆయిలు అన్ని చెట్లు నాటుకోవద్దు. చెప్పులు వేసుకొచ్చుకో. ఇందాక కొబ్బరి మట్ట పడిందండి, ఇంకా కొబ్బరి పొలాలు మొత్తం తీసేయాలి చీపురు పొలాలకి.
ఏం కూర మహేంద్ర?
ఇంకా మూత
వట్టి తునకలా? ఓకేనండి, మా మహేంద్ర గారిది ఈరోజు వట్టి తొనుకుల కర్రీ, మాదేమో చేపల కూర అనుకుంటా, గోంగూర అది. ఏదిరా ఇది నీదేనా క్యాను?
నాంద్రి ఇది మా మూడు ఆడరా.
నీదేది మరి? మూడర్లా ఇంకా లాగి మరి. మాదేమో ఎండు చేపలండి, గోంగూర. నీదిరా?
మాది ఎన్ని మొక్కలు కామా.
ఎండు ముక్కలా? అదే వట్టి తొనుకలండి. నీది నానా? నీదేం కూర? ఎస్ రైస్, రెండు అరలు రైస్ అను కూర. దీనిపైన దీంట్లో పచ్చడి ఉండాలి. ఇది కూడా ఉమ్మ తీరా మాదిరా పచ్చడి తింటావా? నీకేం రో ఇది నాకు వచ్చిద్దిలేరా తీరం ఊరకనే.
మా ఏదిరా?
లేదా?
ఓర స్వామి
అరే ఈరోజు పెట్టలేదేమోరా బాబు, రోజు కేరళలో పెట్టింది పండు మిరప పచ్చడి. సర్లే ఈరోజు ఏదో అడ్జస్ట్ అవుదాం. చేప వేసుకోరా మాదిరా కూర,
ఉంది.
చెప్పినప్పుడు వేసుకో, తర్వాత వేయరు మళ్ళీ.
చేయి పడతాను.
చే మెల్లగా తిను, చేసేది ఏముంది.
ఒరే అలా చిన్న ప్లేట్లు అన్నం తక్కువ వేసుకో.
ఎండు చేపలు రా తింటావా? తినవా? అలవాట్లేదు.
రాత్రి రాత్రి తిన్నా.
గంటల్లో అలాంటి ఏ పెట్టదు మీ వదిన. తిన్నేరా బాబు.
వేసుకోవా?
ఓకేనండి, ఇంకా గోంగూరను ఇగో వట్టి తణుకులు చేసింది మా రాజకుమారి. ఆ పని ఈ పని చేసుకుంటూ ఇద్దరు పిల్లల్ని సవరించుకుంటూ చేసుకునేసరికి సాయంత్రం అయిందండి. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఐదున్నర మొదలవుతుంది. మేము కూడా పూర్తిగా గునాది అయితే శుభ్రంగా తొక్కేసాము, అంటే శుభ్రం కట్టేసామని అర్థం మాట. ఇంకా త్వర త్వరగా అయితే ఇంటికి వెళ్ళిపోదాం, సరేనా?
లే.
అదే రేపు పొద్దున్న పోయి తెచ్చుకుందాం. ఓకేనండి, ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా రాజు ఉదయం నుంచి ఇంకా పంచులోనే బండ్లు తుడుస్తూ ఉంది. నానే నాని నువ్వేం వచ్చేసి ఇంకా ఉదయం నుంచి చాలా పని చూపించావు. రాజకుమారి ఏమో పాపం ఒక్క పని చూపించింది అనుకుంటున్నారు కదా. రాజీ ఏం చేసిందో రాజీని అడుగుదామా? ఏం పని చేసావు ఈరోజు?
ఈరోజు కిచెన్ సర్దాను, బండ్లు తుడిచాను, బయట రాళ్ళు మొత్తం ఏరాను, అంతా చాలా పని చేశాను ఈరోజు.
ఇంకా రాజకుమారి ఏమో కొన్ని క్లిప్ ఆ రెండు క్లిప్లే వీడియో తీసిందండి, మిగతా అన్ని తీయలేదు, అందుకని చెప్పేసి చూపిలేకపోయాను అనమాట. అలానే ముందుగా మీ అందరికీ ఇంకా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు, సరేనండి.
శుభాకాంక్షలు.
ఇంకా ప్రతి సంవత్సరం ఇంకా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అని చెప్పేసి ఇంకా మన పల్లెటూరులో సంక్రాంతి సంబరాలు అయితే చాలా బాగా చేస్తారండి. మీరు మాత్రం మర్చిపోకాకండి. మీరు మాత్రం కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇంకా నేను ఏ ఛానల్లో పోస్ట్ చేస్తానో తెలియదు కానీ ఈ వీడియో ఇంకా ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం అయితే ఇంకా మా ఊర్లో సంక్రాంతి సంబరాలు చాలా బాగా జరుగుతాయి. భోగి కానీ కనుమ కానీ సంక్రాంతి కానీ సంబరాలు చాలా బాగా జరుగుతాయి. ఆటపాటలతో అసలు చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా ముగ్గులు పోటీలు, అలానే సైకిల్ పోటీలు అని, బైక్ పోటీలు అని, అలానే కబడ్డీలు అని చాలా చాలా బాగా జరుగుతాయి అండి.
అప్పుడు మాకు సంక్రాంతి గిఫ్ట్ కూడా ఇచ్చాడండి మా ప్రెసిడెంట్ గారు అయితే.
అవును, నాకు గిఫ్ట్ కూడా వచ్చింది పోయిన సంవత్సరం ఆ రెండు వేల ఇరవై మూడులో, రెండు వేల ఇరవై ఒకటిలో కూడా తీసాను. ఈ రోజు మాత్రం ఇంకా రేపు రేపు రోజున ఇంకా భోగి కదా, ఇంకా సంక్రాంతి సంబరాలు అయితే చాలా బాగా జరగబోతున్నాయి. ఇంకా మీరు మాత్రం మిస్ అవ్వకండి. వీలైతే లైవ్ పెట్టొచ్చు, లేకపోతే ఇంకా మంచి మంచి ముగ్గులు పోటీలు కానీ అలానే ఇంకా ఆటపాటలు ఇయ్యాను కానీ ఇంకా వీడియో మాత్రం రికార్డ్ చేసేసి మీకైతే పోస్ట్ చేస్తాను. ఇంకా మా ఊర్లో సంక్రాంతి సంబరాలు ఎలా జరుగుతాయని చెప్పేసి ఇంకా వీడియోస్ మాత్రం చాలా బాగుండిపోతుంది. మీరు మాత్రం మిస్ అవ్వకండి. పల్లెటూరులో సంబరాలు ఎలా ఉంటాయని చెప్పేసి ఇంకా చూసేయండి. ఇంకా రేపు వీడియోలో మీకు మొత్తం పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంకా భోగి ఎలా జరిగిద్ది, సంక్రాంతి ఎలా జరిగిద్ది, కనుమ ఎలా జరిగిద్ది అని చెప్పేసి ఒక సిరీస్గా మీకు వీడియో పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంకా మరోసారి మీ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
ఈరోజు వీడియో ఇదే, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మీ అందరికీ బాయ్ bye.
Bye bye.
Sankranti సంబరాలు మర్చిపోవద్దు.
Please like.